చేరి కూడా వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనలు తెలియజేస్తాం. బైబిల్లో యేసు ప్రభు వారిని పట్టి ఇచ్చినటువంటి శిష్యుడి పేరు ఇస్కరియోతు యూదా. యూదా అంటే స్తుతి అని అర్థం. అయితే ఇతనికి ముందు ఇస్కరియోతు యూదా. యేసు ప్రభు వారు కూడా యూదా గోత్రంలో నుండే వచ్చారు. అయితే యూదా అనే పేర్లు చాలామంది పెట్టుకున్నారు బైబిల్లో. ఇతను కూడా పెట్టుకున్నాడు, వాళ్ళ తల్లిదండ్రులు పెట్టారు. అయితే ఈ యూదాని దేవుడు ఎంతగానో ప్రేమించాడనేది వాస్తవం. మత్తయి సువార్త పదవ అధ్యాయము నాలుగవ వచనములో, మత్తయి సువార్త పదవ అధ్యాయము
కనానీయుడైన సీమోను ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
అక్కడ రాయబడింది అప్పగించిన ఇస్కరియోతు యూదా అని రాయబడింది. అంటే ఈ యొక్క భాగాలన్నీ రాసింది యేసు ప్రభు వారంతా చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత రాయబడిన గ్రంథాలు ఇవన్నీ. అంతేగాని ఆయన లివింగ్గా ఉన్నప్పుడు, అంటే బతికి ఉన్నప్పుడు రాసినవి కావు. అందుకనే ఆ మాట చివరిలో అలా రాయబడింది. ఏంటంటే ఆయన్ని అప్పగించిన ఇస్కరియోతు యూదా. అంతకుముందు అయితే ఆ మాట రాయరు కదా యూదా అనేటువంటి ఆ వ్యక్తి గురించి. ఇరవై ఆరో అధ్యాయం కూడా చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి. ఇరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం
అప్పుడు పన్నెండు మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల నాకేమిత్తురని వారిని అడిగెను. అందుకు వారు ముప్పది వెండి నాణెములు తూచి వానికిచ్చిరి.
చూసారా? ముప్పై ఎండి నాణెములు తూచి ఇవ్వటానికి, ఆయన్ని చంపటానికి, ఎక్కడుంటాడో చెప్పటానికి, ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి యూదా పోయి వాళ్ళని అడిగాడు. ఇరవై ఐదవ వచనం కూడా చూడండి, ఇరవై ఐదు.
ఆయనను అప్పగించిన యూదా, బోధకుడా, నేనా అని అడుగగా ఆయన నీవంటున్నట్టే అనెను.
కాబట్టి ఎలాగ అప్పగించాడు? ముద్దు పెట్టుకొని పిలిచెల్లే, రాత్రిపూట కాబట్టి మళ్ళా లైట్లు లేవు కాబట్టి అక్కడ అలాగా గుర్తుపట్టెళ్ళే పిలిచాడు. మార్కు సువార్త మూడు పంతొమ్మిది, మార్కు సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అనువారు.
దేవుని ప్రేమించిన ప్రియులరా, ఆయన అప్పగించిన ఇస్కరియోతు యూదా. మరి మనం చూస్తే యేసు తమ్ముడు పేరు కూడా యూదానే. పదమూడవ అధ్యాయం మత్తయి సువార్త యాభై ఐదవ వచనం, పదమూడవ అధ్యాయము యాభై ఐదు, యేసు తమ్ముడు పేరు కూడా.
ఇతను ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు యోసేపు, సీమోను, యూదా అను వారు ఇతని సహోదరులు కారా?
కాబట్టి యూదా అనేటువంటి ఇంకొక వ్యక్తి పేరు కూడా యేసు ప్రభువు మరియమ్మకి పుట్టిన తర్వాత మరి కొంతమంది పిల్లలు పుట్టారని ఆ శాస్త్రులు పరిసయ్యులే చెబుతున్నారు.
తమ్ముడు.
ఇదిగో ఫలానా వాళ్ళ యొక్క కుమారుడు కాదా, వాళ్ళ అన్నదమ్ములు వీళ్ళు కాదా, అక్క చెల్లెళ్ళు కూడా కాదా, చెల్లెళ్ళు కూడా ఉన్నారు, సోదరీమణులు కూడా ఉన్నారు.
ఇతని సోదరి మనులందరూ మనతోనే ఉన్నారు కారా?
అంటే ఆ తర్వాత ప్రభువారు పుట్టిన తర్వాత ఆమె మళ్ళా పిల్లల్ని కనింది అనేది బైబిలు సత్యం, ఒక్కడే కాదు ఈయన. కాబట్టి ఆమె మామూలు స్త్రీయే. మార్కు సువార్త ఆరో అధ్యాయం మూడవ వచనంలో, మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడవ వచనములో,
ఇతని ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతని యాకోబు, యోసే, యూదా, సీమోను అను వారి సహోదరుడగు
పద్నాలుగో అధ్యాయం పదో వచనం,
వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మన
పద్నాలుగో అధ్యాయం పదో వచనం సేమ్ ఇయ్యే మాటలు శాస్త్రులు పరిసయ్యులు అంటున్నారు.
పన్నెండు మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల చేతికి ఆయనను అప్పగింపవలనని వారి యొద్దకు పోగా,
అలాగా ఈ యూదా వచ్చేసరికి దేవుడిని అప్పగించాలి అనేటువంటి ఆశతో ఉన్నట్టుగా ఉంది మనకి ఇక్కడ కనబడుతుంది. రాణువ వారితో వచ్చాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. ఇరవై ఏడో అధ్యాయం మత్తయి సువార్త చూడండి. ఇరవై ఏడో అధ్యాయం మత్తయి సువార్త. పశ్చాత్తాపడుతున్నాడు దేవుణ్ణి అప్పగించానని. ఇరవై ఏడు మూడు.
ఆయన అప్పుడు ఆయనకు అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడక చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణెములు.
కాబట్టి యూదాలో చాలా లక్షణాలు ఉన్నాయి. డబ్బు ఆశ ఉంది, అలాగే దేవుడితో తిరగాలని ఆశ ఉంది, మరి అతనికి కూడా ఏదైనా పదవి వస్తుందనే ఆశ ఉంది. దేవుడు అతన్ని ప్రేమించిన సంగతి అతను సరిగా అర్థం చేసుకోలేదు. అంతేకాదు శిష్యులు కూడా అర్థం చేసుకోలేదు అనుకోండి, ఎందుకంటే ఆయన్ని చంపడానికి వచ్చినప్పుడు అందరూ పారిపోయారు కాబట్టి. ఎందుకంటే వాళ్ళ మీద పరిశుద్ధాత్మ లేదు కాబట్టి వాళ్ళంతా కూడా అలా చెదిరిపోయారు. పరిశుద్ధాత్మ అంటే చెదిరిపోరు, ఎందుకంటే మా ప్రభువు అని చెప్పేసి ఆనుకుని ఉండేవాడు. అయితే లేఖనాల ప్రకారం జరగాల్సింది కాబట్టి జరిగింది. దేవుని యొక్క ప్రేమలో పశ్చాత్తాపడినటువంటి యూ ఇస్కరియోతు యూదా. చూడండి, ద్రోహి అయినటువంటి ఇస్కరియోతు యూదా. లూకా సువార్త ఆరవ అధ్యాయము పదహారవ వచనం. వాడికి ఇంకొక పేరు పెట్టారు బైబిల్లో, వీడు ద్రోహి.
యాకోబు సహోదరుడైన యూదా ద్రోహియగు ఇస్క ఇస్కరియోతు యూదా అనువారు.
చూసారా, ద్రోహి అయినటువంటి వాడు అనమాట. బైబిల్లో చాలా రకాలుగా ఒక వ్యక్తి గురించి మరి డిస్క్రిమినేషన్ ఇచ్చారనమాట. అంటే ఎవ ఏమిటి అతను, ఏం చేశాడు, ఎలా చేశాడు అనే విషయాలన్నీ కూడా బైబిల్లో స్పష్టంగా వ్రాయబడ్డాయి. ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం కూడా చూడండి. ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం, సాతానుడు ప్రవేశించిన యూదా.
అంతటా పన్నెండు మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను.
ఇప్పుడు ఎవరితను సాతాను బిడ్డ అయిపోయాడు. అంటే ఇందాక ముప్పది వెండి నాణాలు తూచిస్తామని వాళ్ళ దగ్గరికి పోయి నేను పట్టిస్తే అనేది అప్పుడు కూడా అందులో సాతానుడు ఉంటేనే జరిగింది అది. ఇప్పుడు ప్రత్యేకంగా రాయబడింది సాతానుడు వాడిలో ప్రవేశించాడు అని. ప్రియులరా, ఎంత మోసకారులు అని అంటే బైబిల్లోనే కాదు మనుషుల్లో ఎంత మోసకారులు అంటే యేసు ప్రభు అంటే ఎవరో తెలియదు కాబట్టి రానువారికి ఆయన ఎవరో తెలియడానికి నేను ముద్దు పెట్టుకుంటాను, ఆయనే యేసు, ఆయన పట్టుకోండి అని చెప్పినటువంటి వాడు. ఇరవయో అధ్యాయము నలభై ఏడవ వచనం, లూకా సువార్త నలభై ఏడు నలభై ఎనిమిది.
వారు విధవరాండ్ర ఇళ్లను దిగమింగుచు మాయవేషముగా ప్రార్థనలు చేయుదురు, వారు మరి విశేషముగా శిక్ష పొందుదురని.
ఇరవై రెండవ అధ్యాయం లూకా సువార్త నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు.
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో జనులు గుంపుగా వచ్చిరి. పన్నెండు మందిలో యూదా అనబడిన వాడు వారికంటే ముందుగా నడిచి యేసును ముద్దు పెట్టుకొనుటకు ఆయన యొద్దకు రాగా, యేసు, యూదా, నీవు ముద్దు పెట్టుకొని మనుష్య కుమారుని అప్పగించుచున్నావని వానితో అనగా,
కాబట్టి ముద్దు పెట్టి మోసకారిగా, మరి అలాగే ధనాశపరుడుగా, అలాగే ఆ నమ్మిన వారిని ద్రోహం చేసే వ్యక్తిగా ఇక్కడ మనకు కనబడతా ఉన్నాడు. యోహాను రాసిన సువార్త ఆరో అధ్యాయం ఏడో వచనంలో శిష్యులలో ఒకడు,
అందుకు ఫిలిప్పు వారిలో ప్రతివాడును కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఆయన శిష్యుల్లో
ఆరవ అధ్యాయము డెబ్భై ఒకటో వచనంలో శిష్యులలో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదా.
ఇస్క ఇస్కరియ సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా పన్నెండు మందిలో ఒకడై ఉండి ఆయనను అప్పగింపబోచుండెను కనుక
కాబట్టి శిష్యుల లెక్కలో దేవుడు ఎన్నిక చేసినటువంటి వాడు. చాలామంది శిష్యులు కాలేరు. శిష్యులు అవడం అనేది తేలిక కాదు. శిష్యుడు అంటే అర్థం ఏంటంటే గురువుగారు చెప్పిన ప్రతి పని చేసేవాడిని శిష్యుడు అని అంటారు. ఎవరైతే గురువుగారు చెప్పిన దాన్ని చెయ్యము అంటారో, అరే చదువుకోరా, హోంవర్క్ చేయరా, అప్పచెప్పురా, నోట్స్ రాయరా, టయానికి రారా, ఇవన్నీ చెప్తాడు గురువుగారు. అయితే అవి పాటించిన వాడు శిష్యుడు కాదు, వాడు అల్లరివాడు అని అర్థం. అంటే సరిగా నడవని వ్యక్తుల్ని అల్లరి వాళ్ళు, వాళ్ళు సరిగా రారు, చదవరు, అప్పచెప్పరు, ఏముండదు. అందుకనే వాళ్ళు చదువుతుంటారు కానీ వాళ్ళకి ఏం రాదండి, మార్కులు రావు. కాబట్టి శిష్యుడే కానీ ఇతను మార్కులు సంపాదించుకోలేని శిష్యుడు అనమాట. అప్పగించాడు అనమాట దేవుడిని. పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం, యోహాను రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనం.
ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా
సిద్ధపడి ఉన్నాడు. అప్పగింపనయ్యున్నా అంటే ముందుగానే ఏర్పాటు చేసుకున్నాడు ఆయన అప్పగించటానికి ఎలాగా అనేది. అందుకనే ముందుగానే ఆ మాట రాశారు, అప్పగించనున్నా, అప్పగించలా ఇంకా అనుకుంటున్నాడు మనసులో, మనసులో అనుకుంటున్నాడు ఇంకా అప్పగించాలి అని.
అప్పగింపనై ఉన్న
పదమూడవ అధ్యాయం రెండవ వచనం కూడా చూడండి.
అపవాది ఆలోచనలు కలిగినటువంటి
వారు భోజనము చే వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను కనుక.
కాబట్టి అపవాది ఆలోచనలతో నడుస్తున్నటువంటి ఇస్కరియోతు యూదా. ఎన్ని రకాలుగా ఉన్నాయండి వాడి పేర్లు, వాడి పద్ధతులు అన్నీ కూడా. ఇరవై ఆరో వచనం కూడా చూడండి. బల్లారాధన తీసుకున్న యూదా.
అందుకు యేసు అందుకు యేసు నేను ఒక ముక్క ముంచి ఎవరికి ఇచ్చేదనో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాకిచ్చెను.
కాబట్టి ఇప్పుడు బల్లారాధన కూడా తీసుకున్నాడు. సామాన్యంగా బల్లారాధనకు వచ్చేవాళ్ళు పాపాలు ఒప్పుకొని బల్లారాధన తీసుకోవాలంటాం. అలాగే కడుక్కొని మన హృదయాల్ని బల్లారాధన తీసుకోవాలంటాం. వీడు కడుక్కోవట్లేదు.
వాడు ఆ ముక్క ముంచి
యేసుప్రభువుకు తెలిసి ఇదంతా తెలిసినా కూడా కార్యం జరగాలి కాబట్టి అలాగ లేఖనాల ప్రకారంగా అయ్యా నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయి బాబు అని అతనికి బల్లారాధన ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇరవై తొమ్మిదో వచనం కూడా చూడండి.
డబ్బు సంచి యూదా యొద్ద ఉండెను కనుక పండుగకు తమకు కావలసిన వాటిని కొనుమని
ఎవరితను? ట్రెజరర్. డబ్బు సంచి ఉంది ఇతని దగ్గర. ఈ డబ్బులన్నీ ఆ పద పన్నెండు మందికి ప్లస్ యేసుప్రభు వారికి కావలసినవి కొని తీసుకురావటం ఇతని పని, లేదా ఎవరికన్నా ఇచ్చినా కూడా డబ్బులు ఇచ్చి తెప్పించడం అతని పని. అంటే డబ్బులన్నీ అతని దగ్గరే ఉన్నాయి, అంతే కదా. మరి ఈరోజైతే ఎవరైనా ప్రార్థనకి వెళితే ఒక నలుగురు నేర్చుకొని సేవకుడు, ఆ సేవకుడు మాత్రమే తీసుకుంటాడు డబ్బులు. అయితే ఇక్కడైతే బైబిల్లో యూనివర్సల్, అతనితో పాటు వచ్చిన వాళ్ళు అందరూ సమానంగా పంచుకుంటారన్నమాట. అంటే సమానంగా పంచుకోవడం అంటే కొనుక్కోవటం, తినటమే, ఏం డబ్బులు తీసుకొని వెళ్ళరు. కానీ వీడికి ఆశ ఎక్కువ, అందుకనే వీడిని దొంగ అన్నారు బైబిల్లో. దేవుని ప్రేమిస్తున్న డబ్బు సంచి ఉన్నందున వాడు ఎవరికో ఏదో ఇవ్వాలని కాదు, కానీ వాడు దొంగ అయ్యి ఉన్నాడు. ఇస్కరియోతు యూదా పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఇస్కరియోతు కాని యూదా ఒకడున్నాడు ఇక్కడ,
ఇస్కరియోతు కాని యూదా, ప్రభువా, నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను కనుపరుచుకుంటుకేమి సంభవించినని అడుగుగా,
చూసారా? ఇస్కరియోతు అంటే శిష్యుడు కానటువంటి యూదా వచ్చి దేవుణ్ణి అడుగుతున్నట్టుగా కనబడుతుంది. కొన్ని నిజమైనటువంటి ఇస్కరియోతు యూదా కాని యూదాలు కొన్ని మాటలు నేను మీతో మాట్లాడుతా ఉన్నాను. పద్దెనిమిదవ అధ్యాయం రెండవ వచనం చూడండి. యేసు ఉండే స్థలము,
యేసు తన శిష్యులలో పలుమార్లు అక్కడికి వెళ్ళుచుండేవాడు కనుక ఆయనను అప్పగించు యూదాకును ఆ స్థలము తెలిసి ఉండెను.
కాబట్టి యూదా స్థలాన్ని తెలుసుకుంటున్నాడు. ఏది పట్టివ్వటానికి. ఈయన ఇక్కడ వెళ్ళి ఇక్కడ ప్రార్థన చేస్తాడు కాబట్టి ఈ టైంలో మనం పట్టుకురావచ్చు. కాబట్టి స్థలాన్ని రెక్కి అంటారు దీన్ని బైబిల్లో, రెక్కీ చేస్తారు. చూడండి, ఒక వ్యక్తిని ఏదన్నా చేయాలంటే నడకలు, ఎన్ని గంటలకు లేస్తాడు, బయటకు ఎప్పుడు వెళ్తుంటాడు, ఎక్కడికి వెళ్తూ ఉంటాడు అన్నీ కూడా రెక్కీ చేస్తారు. చేసి వాళ్ళకు అనుకూలమైనటువంటి కనుక్కోవాలంటే కనీసం రెండు మూడు నెలలు లేదా ఒక ఆరు నెలలు అలాగా గమనిస్తారన్నమాట మనుషుల్ని. గమనించి ఆ తర్వాత ఆ వ్యక్తుల్ని పట్టుకోవడానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తే పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనంలో
కావున యూదా సైనికులను ప్రధాన యాజకులు పరిసయ్యులు పంపిన బంట్రోతులను వెంటబెట్టుకొని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను.
రోమా సైనికులను తీసుకొని వచ్చిన యూదా, మరి ఇతను ఒక్కడే పట్టుకోలేడు కదా, అందుకని రోమా సైనికుల దగ్గర వాళ్ళు ఒప్పుకున్నారు కదా ముప్పై ఏడు నాణాలకి, కాబట్టి తేవాలి కాబట్టి రాణు వారిని తెచ్చినటువంటి యూదా. పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనంలో దగ్గరుండి అప్పగించిన యూదా,
వారు వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమీయగా యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను. ఆయనను అప్ప
దగ్గరుండి యేసు ప్రభువుని అప్పగించిన యూదా. ఐదవ వచనంలో దుర్మ దగ్గరుండి చేసినటువంటి పనిది. అపోస్తల కార్యగ్రంథం ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో యాకోబు కుమారుడైనటువంటి యూదా, ఇంకొక అతను ఉన్నాడు ఇక్కడ, ఇతను ప్రార్థించినవాడు, యాకోబు కుమారుడైనటువంటి యూదా. ఒకటో అధ్యాయంలోనే పదహారవ వచనం నుండి ఇరవయో వచనం దాకా ఉరి పెట్టుకొని చచ్చిపోయిన యూదా. మత్తయి సువార్త చూడండి, ఇరవై ఏడో అధ్యాయం ఐదో వచనం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఐదో వచనం, అపోస్తల కార్యగ్రంథం ఒకటో అధ్యాయం పదహారు నుంచి ఇరవై వరకు.
అతను ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను.
కాబట్టి ఉరి పెట్టుకొని చనిపోయిన యూదా.
ఈ యూదా
ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం అపోస్తల కార్యగ్రంథంలో ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడండి.
తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలో
పరిచర్య పోగొట్టుకున్న యూదా, దేవుడు పరిచర్య చేయాల్సిన వాడు పోగొట్టుకున్నాడు. ఇరవై ఐదో వచనం చూడండి.
తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను
ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనం చూడండి. గలిలయుడైనటువంటి యూదా, ఇంకొక యూదా కనపడతాడు ఇక్కడ మీకు. తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం చూడండి. పౌలు ప్రార్థించిన ఇల్లు గల యూదా, ఇక్కడ ఇంకొక యూదా. యూదా అనే ఒక అతనింట్లో పౌలు ప్రార్థన చేశాడు. పదిహేనో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అపోస్తల కార్యగ్రంథం బరబ్బా అను పేరు గల యూదా, ఇది చదవండి, పదిహేను ఇరవై రెండు. బరబ్బా అనే మారు పేరు కలిగినటువంటి యూదా,
అప్పుడు సహోదరులు ముఖ్యుల ముఖ్యులైన బరబ్బాను మారుపేరు గల యూదాను సీలను తమలో ఏర్పరచుకొని
మారు పేరు గల యూదా, అంతవరకే మనకు కావాల్సింది. కాబట్టి బరబ్బా అనే పేరు కలిగిన బర్సబ్బా, బరబ్బా కాదు బర్సబ్బా, రా కింద సావత్తు ఉంటుందండి, బర్సబ్బా, బర్సబ్బా అనేటువంటి మారు పేరు కలిగిన యూదా.
బర్సబాను బర్సబాను మారుపేరు గల
ఇరవై ఏడవ వచనంలో సమాచారం తెలిపే యూదా అని రాసి ఉంటుంది. వీళ్ళందరూ వేరే వాళ్ళు.
కాగా
పదిహేను ఇరవై ఏడు.
కాగా యూదాను సీలను పంపి ఉన్న వారును నోటి మాటతో ఈ సంగతిని మీకు తెలియజేసి.
సమాచారాన్ని తీసుకెళ్ళేవాడు ఈ యొక్క యూదా. అంటే ఒకళ్ళ దగ్గర నుంచి చెప్పిన విషయాన్ని ఇంకోళ్ళకి చెప్పేటువంటి వాడు అనమాట. అలాగే ముప్పై రెండవ వచనంలో ప్రవక్తగా ఉన్నటువంటి యూదా ఇంకొకడు
మరియు యూదాయు శిలయు కూడా ప్రవక్తలై ఉండినందున ఎక్కు మాటలతో సహోదరు
ప్రవక్తగా ఉన్నటువంటి యూదా, ఇతను వేరు, వీళ్ళు వేరండి. ఇందాక చెప్పినటువంటి ఇస్కరియోతు యూదా వేరు, వీళ్ళు వేరు.
యూదా వేరు, వీళ్ళు వేరు.
ప్రియులరా, ఆలోచన చేయండి. మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే యాకోబు సహోదరుడైనటువంటి యూదా మరియు పత్రిక రాసినటువంటి యూదా, యూదా పత్రిక ఒకటవ అధ్యాయం మరి ఒకటే ఉంటుంది, ఒకటవ వచనంలో యాకోబు సహోదరుడైన యూదా
యూదా. యాకోబు సహోదరుడైన యూదా
చాలు. ఏం రాశాడు ఇతను? పత్రిక రాశాడు.
యూదా పత్రిక.
దేవుని యొక్క ప్రేమ. అలాగే దేవుని నుండి పవర్స్ పొందినటువంటి యూదా ఇతను. ఎవరు? ఇస్కరియోతు యూదా. మత్తయి సువార్త పదవ అధ్యాయము, మరి దాంట్లో శిష్యుల పేర్లు చెప్తూ దేవుడు వాళ్ళకి ఏమేమి పవర్స్ ఇచ్చాడో రాశాడు. ఒకటో వచనం నుండి నాలుగవ వచనం వరకు.
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగములను ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను.
చూసారా, పన్నెండు మంది శిష్యుల్లో ఇతను కూడా ఉన్నాడు అప్పుడు. మరి దేవుడు అనేక వరాలు కూడా ఇచ్చి పంపించాడు. అంటే బాగు చేసేవారు, కానీ ఎక్కడా కూడా బాగు చేసినట్టు కనపడలే, చెడగొట్టినాడే తప్ప. మరలా మత్తయి సువార్తలోని ఇరవై ఆరో అధ్యాయము ఇరవయో వచనం నుండి ఇరవై ఐదో వచనం దాకా యేసు తప్పు చేసిన తప్పు అని చెప్పినా కూడా సరిచేసుకొనటువంటి ఇస్కరియోతు యూదా ఇరవై ఆరు ఇరవై
సాయంకాలం సాయంకాలమైనప్పుడు వారు ఆయన పన్నెండు మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చుండెను. వారు భోజనం చేయుచుండగా ఆయన, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అందుకు వారు బహు దుఃఖపడి ప్రతివాడు ప్రభువా నేనా అని ఆయనను అడుగగా, ఆయన నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించువాడు.
అని చెప్పినా కూడా సరి చేసుకోలేదు. తప్పుని చెప్పాడు, నువ్వు చేయబోయే తప్పేంటో కూడా చెప్పాడు. చాలామంది సేవకులు కూడా అలాగా, అమ్మ మీ ఇంట్లో ఇలా జరగబోతుందంట, లేదా మీ ఆయనకి ఇలాగా, మీ అబ్బాయికి ఇలాగంటే ఎయిట్ మా మీద శాపం పెడతావా అని అడుగుతారు. మరి దేవుడు శాపమే పెట్టట్లేదు, నన్ను పట్టించేవాడు నువ్వేరా అని డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు వాడితోనే. శిష్యులు కూడా అడిగాడు. ప్రియులారా, ఆలోచన చేయండి. మరి దానితో పాటు చేయి ముంచిన వాడే అన్నప్పుడు నేనా అని అంటాడు. మళ్ళా అయ్యో అని బాధపడలేదు, పశ్చాత్తాపడలేదు.
ఆయన అప్పగించిన యూదా బోధకుడా నేనా అని అడుగగా ఆయన నీవన్నట్టే అనెను.
ప్రే దేవుడు చెప్పినా కూడా సరి చేసుకోకుండా, మరి తప్పును దిద్దుకోకుండా దేవుడి సన్నిధిలో బల్లారాధనలో పాల్గొన్నటువంటి దుర్మార్గుడైనటువంటి యూదా. ఇలాంటి వాడు ఉంటారా సంఘాల్లో? తప్పును ఒప్పుకోకుండా పాపము చేస్తూ దేవుడు చెప్పినా కూడా సరి చేసుకోకుండా బల్లారాధనలో పాల్గొన్నటువంటి ఇస్కరియోతు యూదా లాంటి వాళ్ళు కనుక ఉంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో విమర్శ చేసుకోకుండా గనక తింటే మనం రోగగ్రస్తులమైపోతాము మరియు మరణపాత్రలం అవుతామని చెప్పి రాయబడింది. కానీ ఆ చివరి వచనంలో ఏముంటుందంటే, క్రీస్తు యేసు యొక్క మహదైశ్యం వల్ల తిరిగి మనం బ్రతికి ఉన్నామని రాసినట్టు. ఎఫెసీ పత్రిక చూడండి, రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదివి ముగిద్దాం. ఎఫెసీ పత్రిక.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
కాబట్టి దేవుడు బ్రతికించడానికి వచ్చాడు. మనమైతే మామూలుగా చేసిన పాపమును బట్టి మరణించవలసిన వారము, కానీ క్రీస్తు మన కొరకు చనిపోయాడు. కాబట్టి క్రీస్తు చనిపోయినందుకు ఏడవలసిన పని లేదు. ఎందుకంటే ఆయన కార్చిన రక్తం ద్వారా మన పాపములు కడగబడతాయని యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో రాసింది. అలాగే క్రీస్తు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని విడుదల చేసే రక్తం. ఎందుకంటే ఆయన విమోచకుడు, మనల్ని కూడా విమోచించగలిగిన దేవుడు. యూదా అంటే స్తుతి అని అర్థం. ఎవరితను? ఇరవై తొమ్మిదో అధ్యాయం ఆది కాండంలో ముప్పై ఐదవ వచనంలో లేయాకి పుట్టినటువంటి కుమారుడండి. చదవండి ఇరవై తొమ్మిది ముప్పై ఐదు ఆది కాండం.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించదని అనుకొని యూదా అని పేరు పెట్టెను.
కాబట్టి ముందే ఉంది ఏమని? యెహోవాని స్తుతించదని అనుకొని అతనికి యూదాని.
యూదా అని పేరు పెట్టెను.
యూదా అంటే అర్థం స్తుతి.
స్తుతి.
ఆ మాట ఆమె అంటుంది. ఐదవ ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం కూడా చూడండి. లేయా కుమారుడు ఆ
యాకోబు కుమారులు పన్నెండుగురు. యాకోబు జ్యేష్ఠ కుమారుడు రూబేను, షిమ్యోను, లేవి, యూదా.
నాలుగో వాడు అనమాట. యూదా అనేవాడు నాలుగో కుమారుడుగా పుట్టాడు. అది దేవుణ్ణి స్తుతించుదామనుకొని ఆమె అతనికి ఆ పేరు పెట్టినట్టుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, నేను ఇక్కడ కొన్ని విషయాలు మీతో మాట్లాడటం జరిగింది. ఈ ఇస్కరియోతు యూదా దేవుని యొక్క ప్రేమలో అతని క్యారెక్టర్ ఏంటి, అతని యొక్క అభిలాష ఏంటి, అతను అసలు ఏంటి, శిష్యుడిగా ఉన్నాడు, దేవుడు ప్రేమించాడు, పవర్స్ ఇచ్చాడు. ఆవిడ మరి రాణు వారితోటి అక్కడ పోయి శాస్త్రుల పరిచయాల దగ్గర మరి పట్టిస్తే డబ్బులు ఎంత అని ధనాశాపరుడు మరి మనిషి దేవుణ్ణి పట్టించడానికి మోసం చేసి ప్రభువారిని ముద్దు పెట్టుకొని పట్టించిన వాడు, దేవుని ప్రేమిస్తున్న ప్రియుల ద్రోహి అయినటువంటి వాడు, సాతాను అతనిలో ప్రవేశించబడి మాట్లాడించినటువంటి యూదా, మరి ముద్దు పెట్టిన యూదా, శిష్యుల్లో ఒకడైన యూదా, అప్పగించని యూదా, అపవాది ఆలోచనలు కలిగిన యూదా, పాపం చేస్తూ కూడా బల్లారాధన తీసుకున్నటువంటి యూదా, మరి డబ్బు సంచి ఉన్న యూదా, వాడు దొంగ ఉండెను అని రాయబడింది ఇది ప్రియులారా. అలాగే అతడు యేసు ప్రభు ఉండే స్థలాన్ని కనుక్కున్నటువంటి యూదా, రాణివారిని తీసుకొచ్చిన యూదా, దగ్గరుండి అప్పగించిన యూదా, ప్రియులారా ఉరిపెట్టుకొని చనిపోయిన యూదా, మరి పరిచర్య పోగొట్టుకున్న యూదా, దేవుని యొక్క ప్రేమలో దేవుని నుండి పవర్స్ పొందుకొని మరి యేసు తప్పు చేశావని చెప్పినా సరి చేసుకోనటువంటి యూదా. ఈ యూదా ఎవరో కాదు, ఒక యాకోబుకు పుట్టినటువంటి నాలుగవ సంతానము లేయా ద్వారా కనబడినటువంటి యూదా గోత్రంలో నుంచి వచ్చిన వాళ్ళల్లో యేసు ప్రభు. మరి ఇతని గోత్రము యూదా గోత్రము కాకపోయినా మరి ఇతను తప్పుడు మార్గంలో నడిచాడు. కానీ దేవుడు ఇతన్ని ప్రేమించి శిష్యత్వానికి పిలిచాడు, కానీ దాన్ని పోగొట్టుకున్నాడు. అలాంటి స్థితి నీకు రాకుండా నువ్వు కూడా ఇలాంటి తప్పుడు దేవుడితో తిరుగుతూ తప్పులు చేయకుండా ఉండాలని ఈ మాటలు నేను నీతో చెబుతా ఉన్నాను. కాబట్టి గమనించుకొని ప్రార్థన చేసుకొని సరి చేసుకో, దేవుడి రాజ్యంలోనికి ప్రవేశించుదాం. ప్రార్థన చేసుకుందాం.